Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
September ఒకటో తారీఖున తెలుగు చలనచిత్ర పరిశ్రమ సంబరాలు చేసుకుంటుంది. ఎప్పుడో పదిహేనేళ్ల క్రితము తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రారంభమై ప్లాటినం జూబ్లీ చేసుకున్నారు. ఆ తర్వాత పదిహేను ఏళ్ళుగా చూస్తే ఇంత పెద్ద ఎత్తున సంబరాలకి పూనుకున్నటువంటి ఉదంతాలు మనకు కనిపించవు. ఇప్పుడు బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మ కల సినిమాతోటి రంగం ప్రవేశం చేసినటువంటి బాలకృష్ణ యాభై ఏళ్లుగా హీరోగా కొనసాగుతూ ఇప్పటికీ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అగ్రస్థానంలో ఉన్నటువంటి నటుడుగానే ఉండడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామంగా, ముఖ్యంగా దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలోనే ఇంత సుదీర్ఘమైనటువంటి యాభై ఏళ్ల కెరియర్ తోటి హీరోగా ఉన్నటువంటి మరో నటుడు లేకపోవడం, భారతదేశ వ్యాప్తంగా సైతం పోల్చి చూసినా కేవలం ఒక్క అమితాబ్ బచ్చన్ మినహాయించి ఇంతటి కెరియర్ తోటి ఉన్నటువంటి నటుడు లేకపోవడము, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని టాలీవుడ్ పరిశ్రమ ఒక గర్వకారణమైనటువంటి ఈవెంట్గా ఈ వేడుకను నిర్వహిస్తుంది. అన్ని విభాగాలు, నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, తర్వాత మూవీ ఆర్టిస్టులు కావచ్చు, వీళ్ళన్ని అన్ని కౌన్సిళ్ళు కలిపి బాలకృష్ణను సన్మానించుకోవడం, ఆ సందర్భంగా ప్రముఖ నటులు అందరూ కూడా ఆ వేదిక మీద ఉండేలా చూసుకోవడము, ఇదంతా ఒక విశేషమైనటువంటి ఒక ఈవెంట్గా వేడుకను జరుపుకుంటున్నారు. ఇది ముఖ్యంగా బాలకృష్ణ కెరియర్లోనే ఒక ఉత్కృష్టమైనటువంటి చెప్పుకోదగినటువంటి ఒక ఘట్టంగా చూడాల్సి ఉంటుంది. ముందుగా అయితే బాలకృష్ణ దీని పట్ల పెద్దగా ఆకర్షణ చూపకపోయినప్పటికీ ఇది తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ఒక గర్వకారణమైనటువంటి ఘట్టంగా చెప్పడంతో ఆయన అంగీకరించడం, ఆయన సైతము మిగిలినటువంటి ప్రముఖ నాయకులందరినీ, హీరోలందరినీ ఈ వేడుకలో హాజరు కావాలని రిక్వెస్ట్ చేయడం ఇదంతా జరిగింది. ముఖ్యంగా బాలకృష్ణలో యునిక్ సెల్లింగ్ ప్రపోజిషన్ అంటే తెలుగు నటుల్లో చూస్తే కనుక సోషల్ మీడియాలో కానీ వివిధ వర్గాల్లోనికి ఎక్కువ మీమ్స్, ఆ ట్రోలింగ్కి గురయ్యేటటువంటి హీరోగా బాలకృష్ణ కనిపిస్తాడు. ఒకవైపు హీరో కానీ మరోవైపు రాజకీయ నాయకుడిగా ఉన్నాడు. కానీ రాజకీయ నాయకుడిగా ఆయన అత్యంత ప్రాధాన్యమైనటువంటి స్థానాన్ని ఎప్పుడు పోషించలేదు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ. కానీ సినిమా రంగంలో అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ట్రోలింగ్కి ఎక్కువగా గురయ్యేటటువంటి, మీమ్స్ ఎక్కువగా చేసేటటువంటి నటుడుగా బాలకృష్ణ చూడాలి. అయితే ఈయనకి ఒక ఉండేటటువంటి ఒక యునీక్ సెల్లింగ్ ప్రపోజిషన్, మేనరిజం అనేటటువంటిది అనేక రకాలైనటువంటి రికార్డులకు పరంగా చూసినా తాను ఒకే ఒక్కడు అనేటటువంటి ఒక స్థానం కలిగినటువంటి వ్యక్తిగా మనం బాలకృష్ణ చూడాలి. మల్టీ అంటే ఎక్కువ మల్టీ స్టారర్ సినిమాల్లో నిజానికి టీనేజ్ స్థాయిలోనే అన్నదమ్ముల అనుబంధం అంటూ ఎన్టీఆర్, మురళీమోహన్ లాంటి వాళ్ళతోటి మల్టీ స్టారర్ హీరోగా ఎక్కువ సినిమాల్లో, ఇప్పటికీ మల్టీ స్టారర్ హీరోగా ఎక్కువ సినిమాల్లో ఇతర హీరోలతో కలిసి తెర పంచుకున్నటువంటి నటుడుగా బాలకృష్ణ చూడాల్సి ఉంటుంది. తొలి దశలో చూస్తే కనుక మంగమ్మ గారి మనవడు సినిమా ఈయన కెరియర్ని మలుపు తిప్పింది. భానుమతి వంటి అగ్రనటితోటి స్క్రీన్ పంచుకుంటూ తన పేరు మీద కాకుండా ఆమె పేరు మీద, నిజానికి ఆమెని భానుమతిని హీరోకి ఒక ఆల్టర్నేటివ్గా హీరోగా చెప్తూ ఉంటారు. ఆమె మొత్తం సినిమాలో బాలకృష్ణ సెకండ్ రోల్ కింద చెప్పాలి, భానుమతి మొత్తం చిత్రాన్నంతటిని నడిపేటటువంటి కథనం ఉంటుంది. దాంతో మంగమ్మ గారి మనవడితోటి గోల్డెన్ జూబ్లీ హిట్ సాధించి అప్పటి నుంచి తన కెరియర్ తర్వాత కుటుంబ కథా చిత్రాలకి ఆయన కేర్ ఆఫ్ అడ్రస్గా నిలవడం, అంటే ముద్దుల మామయ్య కావచ్చు, కృష్ణయ్య కావచ్చు, ఇలా రకరకాల. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి నటుల్లో చూస్తే కనుక గ్రామీణ నేపథ్యం ఉండేటటువంటి సినిమాల్లో ఎక్కువగా నటించిన నటుడు బాలకృష్ణే. అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు లాంటి వాళ్ళని అగ్రతారలతోటి స్క్రీన్ షేర్ చేసుకున్నటువంటి ఎక్కువ చిత్రాల్లో నటించినటువంటి నటుడు ఈయనే. అంతేకాకుండా ఈయనకు ఉండేటటువంటి ఇప్పుడున్నటువంటి నటుల్లో చూస్తే కనుక జానపద పౌరాణిక చిత్రాలకి తగినటువంటి ఆహార్యం కావచ్చు, వాచకం కావచ్చు, రూపం కావచ్చు, ఇవన్నిటికీ ఇప్పుడున్న హీరోల్లో కేవలం బాలకృష్ణ మాత్రమే సరిపోతాడు అనేటటువంటి ముద్ర ఉంది. ఆయన సైతం దానికి సంబంధించి నిజానికి బాలకృష్ణ ప్రవేశించి అగ్రస్థానానికి చేరుకునేటటువంటి దశను మనం చూస్తే కనుక అప్పటికి పౌరాణికాలు కానీ జానపదాలు కానీ కాలం చెల్లిపోయాయి. తర్వాత తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎవరూ నిర్మిస్తలేదు. అయినా బాలకృష్ణ కొన్ని ప్రయోగాలు చేశారు. తర్వాత దాంట్లో మీద సక్సెస్ సైతం సాధించడం మనకి కనిపిస్తుంది. యునీక్ మేనరిజం అనేది బాలకృష్ణలో ఒక ప్రత్యేకతగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈయన అంటే సోషియో సైంటిఫిక్ ఫ్యాంటసీ చిత్రమైనటువంటి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ ఇటీవల మనం చూసాం, కల్కి ఇటువంటి సినిమాలు వచ్చాయి. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్కి నైంటీస్లోనే శ్రీకారం చుట్టడం ఒక వినూత్నమైనటువంటి ప్రయోగం. ఆ జానపదమైనటువంటి టచ్, చరిత్ర టచ్, తర్వాత భవిష్యత్తులో ఉండేటటువంటి సైంటిఫిక్ వరల్డ్ ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక విచిత్రమైనటువంటి టైం మిషన్తో కూడినటువంటి జర్నీలో ఈయన పాత్ర పోషించడం, అది సూపర్ డూపర్ హిట్ అవడం అనేది మనకి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో కనిపిస్తుంది. తర్వాత జానపద చిత్రాలు దాదాపు కనుమరుగవుతున్నటువంటి దశలో భైరవద్వీపం అనేటటువంటి సినిమాని తీసి ఆయన ఆ జానపద చిత్రాలకు సైతం తగినటువంటి ఆదరణ ఉంటుంది సరిగ్గా తీస్తే అని నిరూపించుకోవడం అనేది మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా తర్వాత కాలంలో చూస్తే కనుక ఈయనకు ఉండేటటువంటి యునిక్ సెల్లింగ్ ప్రపోజిషన్ కారణంగానే చాలా ఒక దశాబ్ద కాలం అయితే తీవ్రమైనటువంటి ఒడిదుడుకుల్ని ఈయన సినిమా కెరియర్ ఎన్నుకుంది. ఎందుకంటే ఎయిటీస్లోనే ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ నాటికే చిరంజీవి ఈయన అగ్రనటుల స్థాయికి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చేరుకున్నప్పటికీ తర్వాత ఒక దశాబ్దం దశాబ్దంన్నర కాలం తర్వాత ఒక పదేళ్ల పాటు తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని, హిట్లు లేనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. కానీ యునిక్ సెల్లింగ్ ప్రపోజిషన్ ఉండడం వల్ల, మేనరిజంలో ప్రత్యేకత ఉండడం వల్ల, ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉండడం వల్ల బాలకృష్ణ నిలదొక్కగలిగాడు. మళ్ళీ కొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టాడు. ఎందుకంటే ఫ్యాక్షన్ ఓరియంటెడ్ సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఇలాంటి సినిమాలతోటి ఆయన మళ్ళీ ఇండస్ట్రీ హిట్లు రికార్డులు సాధించడంతో తర్వాత కొంతకాలం పాటు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల కాలం పాటు ఇతర హీరోలు సైతము ఈ ట్రెండ్ను అందిపుచ్చుకుని, బాలకృష్ణ అందించినటువంటి ట్రెండ్ని అందిపుచ్చుకుని తాము సైతం అలాంటి సినిమాలు సింహాద్రి కావచ్చు, తర్వాత ఇంద్ర కావచ్చు, ఇటువంటి సినిమాలు ఆ ఫ్యాక్షన్ ఓరియంటేషన్ తోటి రావడానికి బాలకృష్ణ చేసినటువంటి ఒక రిస్క్ కావచ్చు, లేదంటే బాలకృష్ణ మొట్టమొదటి స్టెప్ అయితే ఆయన వేశారు. అది ఆ తర్వాత కాలంలో ఒక పదేళ్ల పాటు మళ్ళీ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో రికార్డులు బద్దలు కావడానికి కారణమైంది. తర్వాత ఇటీవల కాలంలో మనం చూస్తే కనుక బాలకృష్ణకి సంబంధించినటువంటి ఆ పౌరాణిక సినిమాలు కూడా, అంటే శ్రీరామరాజ్యం కావచ్చు, ఇతరత్ర శ్రీకృష్ణ విజయం కావచ్చు. శ్రీరామరాజ్యంలో అయితే ముఖ్యంగా ఈయన పోషించినటువంటి పాత్ర బా బాపు దర్శకత్వంలో వచ్చినటువంటి సినిమా పెద్ద సూపర్ డూపర్ హిట్ కాకపోయినప్పటికీ మళ్ళీ ఒకసారి పౌరాణికాలను గుర్తు చేసినటువంటి చిత్రంగా నిలిచింది. తర్వాత ముఖ్యంగా చెప్తే ఈ కరోనా వచ్చిన తర్వాత తెలుగు చలనచిత్రాలకి అంటే భవిష్యత్ ఏమవుతుంది, చిత్రరంగం ఏమైపోతుంది అనేటటువంటి ఒక సంక్షోభంలో ఉన్నటువంటి కూరుకుని పోయి ఉన్నటువంటి దశలో అఖండ అనేటటువంటి చిత్రాన్ని రిలీజ్ చేసి అఖండతోటి మళ్ళీ ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పిస్తున్నటువంటి తొలి హీరో అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అగ్ర హీరోల్లో మళ్ళీ చ చలనచిత్ర పరిశ్రమకి ఎటువంటి ఢోకా లేదు, థియేటర్లకు ప్రేక్షకులు అవుతారు, కంటెంట్తో కూడినటువంటి సినిమాలు తీస్తే అని అఖండ చిత్రంతో నిరూపించి ఒక భరోసాని, ఒక విశ్వాసాన్ని చలనచిత్ర పరిశ్రమలో రి దీని రిలీజింగ్కి వెళ్ళడానికి మిగిలిన నటులకి ఒక మార్గాన్ని చూపినటువంటి హీరోగా మనకి కనిపిస్తారు. ఇటీవల చూస్తే కనుక తను అంటే ఎటువంటి మేకప్లు ఎక్కువగా లేకుండా కూడా భగవంత్ కేసరితోటి ఒక హుందా అయినటువంటి పాత్ర వేస్తూ ఈ తాజాగా సైతం అంటే యాభై ఏళ్ల కెరియర్లో హీరోగా వివిధ విభిన్నమైనటువంటి పాత్రలు పోషిస్తూ వచ్చినటువంటి నటుడు తాజాగా సైతము రికార్డులు సృష్టించడం, సూపర్ హిట్లు అందుకోవడం అనేది భగవంత్ కేసరితోటి మనం చూసాం. అందువల్ల ఫ్లాపులు హిట్లతో సంబంధం లేకుండా తన కెరియర్ను కొనసాగించడము, హీరోగా కొనసాగడం అనేది బాలకృష్ణ ప్రత్యేకత. నిజానికి సోషల్ మీడియాలో ట్రోలింగులు, ఆయన వివిధ రకాల సందర్భాల్లో అభిమానుల మీద చేయి చేసుకోవడము, మహిళల పట్ల చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవన్నీ రకరకాలైనటువంటి మీమ్స్కి కారణమైనప్పటికీ చలనచిత్ర పరిశ్రమ అత్యధికంగా ప్రేమించేటటువంటి నటుడుగా బాలకృష్ణ చెప్తారు. ఎందుకంటే ఈయన ఎటువంటి భేషజము, హిపోక్రసీ లేకుండా తన మనసులో ఉన్నదాన్నే పైకి చెప్పేస్తాడనేటటువంటి ఆ భావనని దగ్గరగా చూసినటువంటి దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, చలనచిత్ర పరిశ్రమ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళు సన్నిహితంగా బాలకృష్ణ చూసినప్పుడు ఆయనది పసిబాడి మనస్తత్వం, అందువల్లనే ఆయన మనసులో ఏమీ పెట్టుకోకుండా బహిరంగంగా చెప్తారు అనేటటువంటి ఆ భావన ఉంది. అందువల్ల అంతేకాకుండా ముఖ్యంగా ఈ రోజును చూస్తే మనకి కమెడియన్లు, స్టార్ కమెడియన్లు కానీ, క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ, అగ్ర హీరోలు కానీ, నటీమణులు, హీరోయిన్లు కానీ వీళ్ళందరికీ ప్రత్యేకంగా క్యారవాన్లు ఏర్పాటు చేసుకుని దాని నుంచి బయటకు రాకుండా తమ షార్ట్ వరకు నటించి తర్వాత క్యారవాన్లోకి వెళ్ళిపోతారు. కానీ బాలకృష్ణ సినిమాలో అంటే అక్కడికి వచ్చినటువంటి షూటింగ్ స్పాట్కి వచ్చిన దగ్గర నుంచి చివరి వరకు తన పాత్ర ముగించుకుని బయటకు వెళ్ళిపోయే వరకు కూడా క్యారవాన్లో కూర్చోకుండా మిగిలిన నటీనటులతో కలిసి ఉంటాడు. ఆ చెట్టు కింద ఉంటే చెట్టు కింద ఉంటారు, ఎండలో ఉంటే ఎండలో ఉంటారు తప్పితే భేషజం ప్రదర్శించకుండా తనకు ఉండేటటువంటి హుందాతనాన్ని కాపాడుకుంటూ ఉంటారు. తర్వాత అందరితో కలివిడిగా ఉంటారు. అవసరమైతే కనుక గార్డ్లాగా అంటే ప్రేక్షకులు షూటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రజలు ఆ, ఈ జ- ఈ షూటింగ్ స్పాట్ మీద జనం మీద ఎగబడినప్పుడు తాను కంట్రోల్ చేయడానికి సైతం గార్డు పాత్ర సైతం తీసుకుంటారు. అంటే ఆయన కలిసిపోయి ఉండడము, అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరితోటి సమానంగానే వాళ్ళతో కూర్చొని భోజనం చేయడము, వాళ్ళతోటే గడపడము, కేర్వానికి పరిమితం కాకపోవడం, ఇటువంటివి ఏ అగ్ర హీరోకి లేనటువంటి కొన్ని లక్షణాలని బాలకృష్ణ యూనిక్గా నిలుపుతాయని చలనచిత్ర పరిశ్రమ చెబుతుంది. అంతేకాకుండా ఒక స్థాయి దాటిన తర్వాత ఒక రెమ్యునరేషన్, కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ పెట్టుకున్న తర్వాత దాని నుంచి తగ్గకుండా హీరోలు తమ తమ కెరీర్ని కొనసాగిస్తూ ఉంటారు. కానీ బాలకృష్ణ విషయానికి వస్తే సబ్జెక్టు నచ్చితే కనుక రెమ్యునరేషన్ విపరీతంగా పెంచుకోవడం కానీ, రెమ్యునరేషన్కి సంబంధించినటువంటి బేరసారాలు కానీ లేకుండానే చలనచిత్రానికి అంగీకరించడం, అవసరమైతే కనుక ఫ్లాప్ అయితే కనుక మళ్ళీ మరో చిత్రం ఇవ్వడం, ఇది కృష్ణలో ఉండేటటువంటి కొన్ని లక్షణాలు. అంటే ఎన్టీ రామారావులో ఉండేటటువంటి డిసిప్లిన్, ఆరు గంటలకు షూటింగ్ అంటే ఆరు గంటల కంటే ఒక పది నిమిషాల ముందే ఉండడం అగ్ర హీరో అయినప్పటికీ. తర్వాత రెమ్యునరేషన్కి సంబంధించినటువంటి విషయంలో బేరసారాలు లేకుండా తన కంటెంట్ని, సబ్జెక్ట్ని మాత్రమే చూసుకుంటూ సినిమాకి అంగీకరించడం, అంగీకరించిన తర్వాత ఆ కథకు అంగీకరించిన తర్వాత ఆ కథలో ఎక్కడా జోక్యం లేకుండా, జోక్యం తనంతట తన సొంతంగా జోక్యం చేసుకోకుండా దర్శకుడు చెప్పినట్లుగా మాత్రమే చేయడము, ప్రత్యేకమైనటువంటి తన పార్టిసిపేషన్ ఎక్కువ చేసుకుంటూ కథను మార్చడం కానీ కథను మార్చడం కానీ ఏమీ చేయకుండా కేవలము డైరెక్టర్ యొక్క పనిముట్టు తాను అనేటటువంటి విధానంగా ప్రవర్తించడం, ఇవన్నీ బాలకృష్ణలో ఉండేటటువంటి యునిక్నెస్. అందువల్లనే యాభై ఏళ్ల కెరియర్లో చలనచిత్ర రంగంలో దగ్గరగా ఉండి చలనచిత్ర రంగంలో భాగస్వాములైనటువంటి వాళ్ళ మధ్య మాత్రము ఆయన ఎటువంటి పెద్ద విమర్శలు లేకుండా కొనసాగించడము, ఒక సుహృద్భావమైనటువంటి హీరోగా పేరు తెచ్చుకోవడం అనేది గొప్ప విషయంగానే చలనచిత్ర పరిశ్రమ గుర్తిస్తుంది. అందుకనే ఒక రకంగా చెప్పాలంటే అజాత శత్రువుగా చలనచిత్ర రంగం చెప్పుకుంటుంది. అందుకనే అగ్ర హీరోలు సైతం ఈ వేడుకలో, అంటే సెప్టెంబర్ ఒకటిన జరిగేటటువంటి బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ వేడుకని పరిశ్రమే తన పండుగగా, తన ఉత్సవంగా చేసుకోవడం అనేది ఒక విశేషంగా మనకి కనిపిస్తూ ఉంది.